విద్యార్థులకు చదువుతో పాటుగా మానాసికొల్లాసం కోసం క్రీడలు ముఖ్యమే. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సిరిసిల్ల, వేములవాడ, ఎల్లారెడ్డిపేట్, కొనరావుపేట్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉచిత వేసవి శిక్షణ శిబిరాలు ప్రారంభం. నెల రోజుల పాటుగా కొనసాగనున్న ఉచిత వేసవి శిక్షణ శిబిరాలు సిరిసిల్ల పట్టణం స్థానిక కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన శిక్షణ శిబిరానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్.
కుండలు ఎట్లా తయారు చేయాలనో కూడా వాళ్ళని పిలిపించి కూడా ఒకటి ఎక్స్ట్రా అనమాట ఇవన్నీ. ఆ కుండలు తయారు చేయడము వాటిని కూడా మీకు చూపిస్తాము. తర్వాత ఈ ఫింగర్ ప్రింట్స్ మీరు చెప్తుంటారు కదా, సిఐడి సీరియల్ చూసిరా అమ్మా? చూసిరా? సిఐడి సినిమా సీరియల్స్లో ఫింగర్ ప్రింట్స్ ఉంటుంది. ఫింగర్ ప్రింట్స్ ద్వారా పట్టుకుంటుంటారు. అయితే ఆ ఫింగర్ ప్రింట్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎలా పట్టుకుంటారు దాని గురించి కూడా ఎక్స్ట్రా క్లాసెస్ అంటే ఉంటాయి, అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే రోజు కంపల్సరీ మార్నింగ్ 6 to 8 ఉండాలి. ఎవ్రీడే 6 అంటే 6 టైం మెయింటైన్ చేయాలి. దానికి తగినటువంటి కోచ్లు కూడా ఉన్నారు. మనం
అంటే మాస్టర్ చెప్పారు. ఓకే. సో ఇప్పుడు మీకోసం మనం ఒక చిన్న సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేశాము. దీనిలో నార్మల్ సమ్మర్ క్యాంప్ కాకుండా ఇప్పుడు మేబీ మీరు పాత టైంలో లాస్ట్ ఇయర్ కూడా వేరే సమ్మర్ క్యాంప్ అటెండ్ చేసి ఉండొచ్చు. ఇది కొంచెం మనం ఎక్స్ట్రాగా ఎవ్రీడే ఒక చిన్న యాక్టివిటీ లాగా ప్లాన్ చేశాము. ప్రతిరోజు ఏమైనా చిన్న యాక్టివిటీ ఉంటుంది. సో 2 గంటలు ఇది సమ్మర్ క్యాంప్. 1 అవర్ మీకు అందరికీ కామన్ ఉంటుంది. ఆ 1 అవర్లో మీకు చిన్న చిన్న అన్ని ఫస్ట్ వార్మప్ ఎట్లా చేయాలి, కొంచెం యోగా, కొంచెం కరాటే, సో అన్నీ మీకు ఫస్ట్ 10 డేస్లో మనం 2 గంటలు అందరికీ అన్ని డిసిప్లిన్ నేర్పిస్తాము. So that 20 days, last 20 days మీకు ఏమైనా ఇష్టం వచ్చింది, మీకు what you are interested in, దానిలో మీకు మాత్రమే దానిలో 2 అవర్స్ మీకు ట్రైనింగ్ ఇప్పిస్తాం. సో that మీరు 20 డేస్లో కొంచెం అట్లీస్ట్ కొంచెం ట్రైనింగ్ లాగా వస్తే కొంచెం మీరు యాక్టివ్ అవుతారు, మీకు తెలిసిపోతుంది దీనికి మీరు పోవాలా ఫ్యూచర్గా యాజ్ ఎ ప్లేయర్ పోవాలా లేకపోతే ఎట్లా పోవాలి. ఇంకా నెక్స్ట్ ఈ సమ్మర్ క్యాంప్ మీరు తప్పకుండా 2 గంటలు అటెండ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీకు మొత్తం ఫ్రీ టైం ఉంటుంది, స్కూల్స్ అయిపోయినాయి. 2 అవర్స్ మీరు 100% ఇక్కడ వచ్చి ఇక్కడ మీరు ఎనర్జీ మొత్తం వాడుకొని టైర్డ్ అయిపోయి ఇంటికి పోవాలి. అదే కూడా నేను అనుకుంటున్నాను. కొన్ని మనం మీకు ఆల్రెడీ డిఎస్పీ మీకు అన్నారు, కొన్ని మనం మీకు ఎక్స్ట్రా చూపిస్తాము.
ఆల్రెడీ ఆబ్స్టాకల్స్, అది తాడు ఎట్లా ఎక్కాలి, వాళ్ళు ఎక్కుతారు. మొత్తం మీకు 18-20 అబ్స్టాకల్స్ ఉంటుంది, చాలా డేంజరస్ డేంజరస్ అబ్స్టాకల్స్. అది కూడా మీ ముందు చూపిస్తారు. మీకు చేయించడానికి వాళ్ళు చెప్పారు, బట్ జస్ట్ చూపిస్తారు. సో మీకు తెలిసిపోతుంది ఆ పోలీస్ ట్రైనింగ్ ఎట్లా ఉంటుంది. మీకు కూడా తర్వాత పోలీస్ రావాలి ఆ కోరిక ఉంటే మీకు కూడా ఇంట్రెస్ట్, ఇంకా ఇంట్రెస్ట్ ఫీల్ అవుతారు. నెక్స్ట్ మనం ఎవ్రీడే నేను చెప్పిన ఏమైనా చిన్న స్పెషల్ యాక్టివిటీ పెడతాం. కొన్ని రోజు ట్రెజర్ హంట్ కూడా పెడతాం. ఎవరైనా చేశారా ట్రెజర్ హంట్ ఇప్పటి వరకు? ఒకరు ఆమె చేసింది, రెండు, కొంతమంది చేశారు. మనం ఇది దీనిలో కూడా అప్పుడప్పుడు సమ్ వేరే వేరే యాక్టివిటీస్ పెట్టి మీకు ఎంటర్టైన్ చేస్తాము. మీరు తప్పకుండా ప్రతిరోజు 6 to 8 attend చేయాలి. Okay, all the best, thank you.
మామ, కొంచెం బ్యాక్ రా.
Yeah.